సేవకుల కోసం పౌలు ఏమీ చెప్పలేదా? సేవకులు ఎట్లా బ్రతకాలి, ఏ విధంగా పోషించబడాలి అని చెప్పలేదా పౌలు? అంటే అది కూడా చెప్పాడు. మీకు అర్థమైందా? దశమ భాగం గురించి పౌలు చెప్పలేదు. యెరూషలేములో ఉన్న బీదలైన క్రైస్తవుల కోసం చందా ఇవ్వమని పోగు చేశాడు. మరి సేవ చేస్తున్న ఈ క్రైస్తవులకి దేవుని సేవకులు ఎట్లా బ్రతకాలి అనే విషయాన్ని పౌలు చెప్పలేదంటే అది కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 7వ వచనం, ఎవడైనా సరే సొంత ఖర్చు పెట్టుకొని దండులో కొలువు చేస్తాడా? జాగ్రత్తగా చూడండి, దండు అంటే సైన్యం. సొంత డబ్బులు పెట్టుకొని సైన్యంలో పని చేస్తాడు ఎవరైనా? చేయడు కదా. సైన్యంలో పని చేస్తున్నందుకు జీతం తీసుకుంటాడు, పోషించబడాలి కదా. చదువుతున్నాం. ద్రాక్ష తోట వేసి దాని ఫలం తినని వాడెవడు? చూడండి, ద్రాక్ష తోట వేసావు, మరి దాని పంట నువ్వు తింటావా లేదా? తినకుండా ఉండే వాళ్ళు ఉంటారా? ఉండరు కదా. అంటే సైన్యంలో పని చేస్తున్నామంటే అక్కడ నుంచి నీకు ఎంత కొంత జీతం వస్తుంది. ద్రాక్ష పంట వేసామంటే దాని పంటలో నువ్వు కూడా అనుభవించాలి. ఇంకా మందను కాచి మంద పాలు త్రాగని వాడేవాడు? ఏమండి, గొర్రెల మందనే కానీ, మేకల మందనే కానీ, గేదెల మందనే కానీ కాసావు. కాస్తున్నప్పుడు వాటి పాలు తాగకుండా ఉంటావా? తాగుతాం కదా. ఇప్పుడు చూద్దాం. ఈ మాటలు లోకాచారాన్ని బట్టి చెప్తున్నానా? ధర్మశాస్త్రం కూడా చెప్తుంది కదా ఇవి. దీని లోకాచారాన్ని బట్టి చెప్పట్లేదు, ఇది ధర్మశాస్త్రం కూడా ఇదే మాటలు చెప్తుంది. ఏమని? కళ్ళం త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దు. అంటే ఎద్దులు కళ్ళం తొక్కుతూ ఉంటాయి. అలా కళ్ళం తొక్కుతూ ఉన్నప్పుడు వాటి మూతికి చిక్కం వేయరు. ఎందుకు? అప్పుడప్పుడు ఒక్కొక్క గడ్డిపోస అవి తింటూ ఉంటాయి, తింటూనే తొక్కుతూ ఉండాలి. అంటే పోషించబడుతూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి, పోషించబడుతూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి. అలాగే సేవకుడు కూడా సంఘం చేత పోషించబడుతూ ఉండాలి, వాళ్లకు సేవ చేస్తూ ఉండాలి. అయితే ఈ పోషించబడటం అనేది ఎట్లాగా? దశమ భాగాలు ఇవ్వండి అని చెప్పడం కాదు, వాళ్ళు హృదయంలో ప్రేరేపించబడి ఇచ్చింది మాత్రమే తీసుకోవడం. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ద్రాక్ష తోట వేస్తావు, అది ఎన్నిసార్లు ఇస్తుంది కాపు? అది కాపు వచ్చేంతవరకు వెయిట్ చేయాల్సిందే కదా, అవునా కాదా? కాపు వచ్చిన తర్వాత దాన్ని తప్పనిసరిగా నువ్వు అనుభవిస్తావు. అలాగే మందను కాస్తున్నావు, మంద ఎట్లా ఇస్తుంది పాలు? మంద పాలు ఎట్లా ఇస్తుంది? సమయం రావాలి, గర్భం ధరించాలి, పిల్లల్ని కనాలి, అప్పుడు పాలు ఇస్తుంది. అంటే సమయం వచ్చేంత వరకు సేవకుడు ఎదురు చూడాలి. అంటే అక్కడ ఉన్న దేవుని బిడ్డలు వాళ్ళ హృదయంలో ప్రేరేపించబడి ఇవ్వాలి అని మనసు వాళ్ళకి కలిగేంత వరకు దేవుని సేవకుడు ఏం చేయాలి? తప్పనిసరిగా ఎదురు చూడాల్సిందే. వాళ్ళకి ఇవ్వడం దేవుడు ప్రేరేపించి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు తప్పనిసరిగా దాన్ని తీసుకోవాలి. అది దేవుడు అతనికి అనుగ్రహించినదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా చూద్దాం, దేవుడు ఎడ్ల కొరకు విచారిస్తూ ఉన్నాడా? కేవలం మన కొరకే దీన్ని చెప్తున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట రాయించింది. ఎలాగంటే దున్నేవాడు ఆశతో దున్నుతాడు, కళ్ళను తొక్కించేవాడు పంటలో పాలు పొందుతానని ఆశతో తొక్కిస్తూ ఉంటాడు. మీ కొరకు మేము ఆత్మ సంబంధమైన విత్తి ఉంటే మీ వలన శరీర సంబంధమైనవి కోసుకోవటం గొప్ప కార్యమా? పౌలు అంటున్నాడు, మేము మీకు విత్తింది ఏంటి? ఆత్మ సంబంధమైన వాక్యం. కానీ మీ దగ్గర నుంచి శరీర సంబంధమైన కార్యాలు కోసుకుంటే, అంటే ఆ డబ్బు, ఆ బంగారము ఇవి మేము గ్యాదర్ చేసుకుంటే అది గొప్పదా ఏంటి? ఆత్మ సంబంధమైనది మీకు ఇత్తి మీ దగ్గర నుంచి శరీర సంబంధమైనది మేము కోసుకుంటే అదే గొప్ప కార్యమా ఏంటి అని పౌలు అంటున్నాడు. ఇంకా ఇతరులకు మీ పైన ఈ అధికారంలో పాలు కలిగి ఉన్న ఎడల మాకు కూడా ఎక్కువ ఉంది కదా, అయితే మేము ఈ అధికారాన్ని వినియోగించుకోలేదు.
ఇతరులకు మీ పైన
పౌలు అంటున్నాడు, నేను ఈ అధికారాన్ని వినియోగించుకోలేదు. మీ దగ్గర నుంచి తీసుకునే అధికారం నాకు ఉంది, కానీ నేను ఈ అధికారం ఎప్పుడు కూడా వినియోగించుకోలేదు. ఇంకా క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరం కలగకుండా ఉండడం కోసం అన్నిటినీ నేను సహిస్తూ ఉన్నాను.
క్రీస్తు సువార్త
ఇంకా ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వలన జీవనం చేస్తూ ఉన్నారు. బలిపీఠం వద్ద కనిపెట్టి ఉండేవారు బలిపీఠంతో పాలివారై ఉన్నారని మీరు ఎరగరా? జాగ్రత్తగా చూడండి. పూర్వకాలంలో దేవుని మందిరం ఉంది, బలిపీఠం ఉంది. ఆలయంలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఎట్లా పోషించబడుతున్నారు? ఆలయంలో కట్టెలు నరికే వాళ్ళే కానీ, నీళ్లు పోసే వాళ్ళే కానీ, ఊడ్చే వాళ్ళే కానీ, చల్లే వాళ్ళే కానీ, వీళ్ళందరికీ ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మందిరంలో ధననిధి ఉంటుంది. ఆ మందిరంలో వచ్చిన ఆ ధననిధి ద్వారానే వాళ్ళు పోషించబడుతూ ఉన్నారు. అంటే ఆలయం యొక్క పనులు చేసే వాళ్ళందరూ కూడా అక్కడే వాటి ద్వారానే పోషించబడుతూ ఉన్నారు. అలాగే బలిపీఠం దగ్గర పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ బలిపీఠం అర్పించిన దానిలో ఎంతో కొంత ఇవ్వబడుతూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు దాని ద్వారా పోషించబడుతూ ఉన్నారు. పాత నిబంధనలో కూడా ఎట్లా ఉంది. అయితే ఇప్పుడు చదువుదాం.
అలాగున సువార్త
అలాగే జాగ్రత్తగా చూడండి. అలాగే సువార్త ప్రచురించే వాళ్ళు సువార్త వల్లనే జీవించాలి అని ప్రభువు నియమించాడు.
సువార్త వలన
జాగ్రత్తగా చూడండి. సువార్త పరిచర్య చేసేవాళ్ళు దేని ద్వారా జీవించాలి? సువార్త వల్లనే జీవించాలని ప్రభు నియమించాడు. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు సువార్త పరిచర్య చేశాడు. మరి ఆ 3.5 సంవత్సరాల్లో యేసుక్రీస్తుని ఎవరు పోషించారు చెప్పండి? యేసుక్రీస్తు బోధిస్తున్నప్పుడు చాలామంది వాళ్ళకున్న దానిలో ఆయనకు ఉపచారం చేస్తూ వచ్చారు. వాళ్ళకు ఉన్న దానిని ఆయన చేతికిచ్చారు. ప్రభువా, ఇదిగో మీరు వాడుకోండి, మీ శిష్యులకు వాడుకోండి అని చాలామంది యేసు ప్రభు చేతిలో పెట్టారు. యేసు ప్రభు దాన్ని యూదా చేతిలో పెట్టాడు. యూదా కొద్ది కొద్దిగా లేపేస్తా ఉన్నాడు, అది వేరే విషయం.
కానీ యేసుక్రీస్తు సువార్త చేస్తున్నప్పుడు ఎట్లా పోషించబడ్డాడు? దశమభాగం గురించి బోధించి పోషించబడలేదు, ఇంకా ఏదో ఇవ్వండి అని చెప్పి పోషించబడలేదు. కానీ ఎవరైతే ప్రేరేపించబడ్డారో వాళ్ళు ఇచ్చారు. దాని ద్వారానే ఆయన తన శిష్యులు కూడా పోషించబడుతూ వచ్చారు. అలాగే ఈ దినాల్లో కూడా సువార్త పరిచర్య జరిగించే వాళ్ళు, ఆ సువార్త ఎవరైతే వింటున్నారో వాళ్ళు ప్రేరేపించబడి ఇస్తే దాని ద్వారా పోషించబడాలి. ఇది దేవుడు నియమించిన పద్ధతే. కానీ పౌలు దీన్నేమి వాడుకోలేదు. దానికి బదులుగా పౌలు తన సొంత చేతులతో కష్టపడి తను తాను పోషించుకున్నాడు. తన దగ్గరకు వచ్చే వాళ్ళకు కూడా ఉపచారం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా చదువుదాం. నేనైతే వీటిలో దేన్ని కూడా వినియోగించుకోలేదు. నా పట్ల మీరు ఎట్లా జరిగించండి అని ఈ సంగతులు నేను కూడా రాయలేదు. ఎవడైనా సరే నా అతిశయం నిర్ధకం చేయటం కంటే నాకు మరణమే మేలు. నేను సువార్తను ప్రకటిస్తూ ఉన్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించాల్సిన భారం నా మీద ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే పౌలు సేవకుల గురించి ఏమీ మాట్లాడలేదంటే మాట్లాడాడు. మరి ఏమని మాట్లాడాడు అంటే సువార్త వల్లనే జీవించాలి. సువార్త వల్లనే జీవించడం అంటే ఎట్లాగా? వాళ్ళు ప్రేరేపించబడి ఇచ్చింది మాత్రమే సేవకుడు తీసుకోవాలి. ఇక చివరిగా చాలామంది ఇదంతా బాగానే ఉందండి, మరి గలతీ పత్రికలో పౌలు ఏం చెప్పాడు, మరి దీని గురించి ఏంటండి అనేవాళ్ళు ఉన్నారు. అది కూడా చూద్దాం చివరిగా. అందరూ చూద్దాం జాగ్రత్తగా. గలతీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. వాక్యోపదేశము పొందేవాడు ఉపదేశించేవానికి మంచి పదార్థములన్నిటిలో భాగము ఇయ్యాలి. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తాడో ఆ పంటనే కోస్తాడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, వాక్యోపదేశం పొందేవాడు అంటే వాక్యాన్ని వినేవాడు, ఉపదేశించేవానికి అంటే వాక్యాన్ని చెప్పేవాడికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యాలి. ఈ మాట చాలామంది చూపిస్తూ, చూశారా ఏమన్నాడో పౌలు, వాక్యం వినేవాళ్ళు వాక్యం బోధించే వాళ్ళకి అన్ని పదార్థాల్లో భాగం ఇయ్యాలి. టమాటాలు ఉన్నాయా, దాంట్లో భాగం వేయాలి. గోంగూర కట్టగా ఉన్నావా, దాంట్లో భాగం వేయాలి. కేజీ చికెన్ తెచ్చుకున్నావా, దాంట్లో కూడా భాగం ఇయ్యాలి. పదార్థములన్నిటిలో భాగం ఇయ్యాలి. ఇది పౌలు చెప్పాడు, దీనికేమంటావు అనేవాళ్ళు ఉన్నారు. జాగ్రత్తగా చూడండి, పౌలు చెప్పింది టమాటాల్లోనో గోంగూరలోనో చికెన్లోనో మాంసంలోనో అన్నిట్లో భాగం ఇయ్యాలని కాదు.
దాని కరెక్ట్ మీనింగ్ కింద ఏమి రాయబడిందో చూడండి. వాక్యోపదేశం పొందేవాడు సమస్త సద్విషయాల్లో బోధించు వానితో పాలివాడుగా ఉండాలి. అన్ని మంచి విషయాల్లో బోధించేవాడితో పాలివాడుగా ఉండాలి. అంటే బోధించేవాడు ఏ మంచి కార్యం కోసం నిలబడ్డా ఆ విన్నవాడు దానికోసం నిలబడాలి. బోధించేవాడు సత్యం కోసం నిలబడితే విన్నవాడు కూడా సత్యం కోసం నిలబడాలి. అట్లా నిలబడాలనే పౌలు చాలా చోట్ల చెప్పుకుంటూ వచ్చాడు. చూద్దాం ఒక సందర్భం. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. నా బంధకములు ఎందును, నేను సువార్త పక్షమున వాదించుట ఎందును, దాన్ని స్థిరపరచుట ఎందును, మీరందరూ కూడా ఈ కృపలో నాతో పాటు పాలివారై ఉన్నారు.
నేను సువార్త పక్షమున దాన్ని స్థిరపరచుట ఎందును, మీరందరూ ఈ
ఫిలిప్పీల గురించి పౌలు ఏమంటున్నాడు? నా బంధకాల్లో మీరు నాతో పాటు పాలివారుగా ఉన్నారు. నేను సువార్త పక్షాన వాదిస్తూ ఉంటే మీరు నాతో పాటు పాలివారుగా ఉన్నారు. నేను సువార్త పక్షాన నిలబడితే మీరు కూడా నాతో పాటు నిలబడ్డారు అని ఈ సంఘం గురించి పౌలు చెప్తున్నాడు. అంటే పౌలు యొక్క ఉద్దేశం, వినేవాళ్ళు బోధించేవాడు దేనికోసమైతే నిలబడుతున్నాడో వీళ్ళు కూడా దానికోసం నిలబడాలి, అన్నిటిలో పాలివారిగా ఉండాలి. బోధించేవాడు ఏ విషయం కోసమైతే సత్యం కోసం నిలబడుతున్నాడో వినేవాళ్ళు కూడా ఆ సత్యం కోసం నిలబడాలి. అన్ని విషయాల్లో వినేవాడు బోధించేవాడితో పాలివాడై ఉండాలి. దీని గురించి పౌలు మాట్లాడుతున్నాడు. ఇంకొక సందర్భాన్ని కూడా చూద్దాం. మొదటి అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 30వ వచనంలో, క్రీస్తు నందు విశ్వాసం ఉంచటం మాత్రమే కాకుండా
మాత్రమే కాక పక్షమున శ్రమపడుటై
ఆయన పక్షాన శ్రమపడటం కూడా
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడింది.
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడింది. ఏంటంట? క్రీస్తు సువార్త వినడమే కాదు, ఆయన పక్షాన శ్రమ పడటం కూడా మీకు అనుగ్రహించబడింది. అంటే సువార్త విషయమే కానివ్వండి, శ్రమల విషయమే కానివ్వండి, సత్యం విషయమే కానివ్వండి, బోధించేవాడు దేని కొరకైతే నిలబడుతున్నాడో వినేవాడు అన్ని మంచి విషయాల్లో, అంటే బోధించేవాడు చేస్తున్న అన్ని మంచి కార్యాల్లో అతన్ని కూడా పాలి భాగస్తుడిగా నిలబడాలి, ఉండాలి. ఈ ఉద్దేశంతో చెప్పబడిన మాటలు అవి. కానీ చాలామంది దీన్ని ఏమంటున్నారు? మంచి పదార్థాల్లో భాగమే అంటే పదార్థాలు అంటే తినేవి అనుకుంటున్నారు, లేదా డబ్బు అనుకుంటున్నారు. ఇక్కడ మంచి పదార్థాలు అంటే గుడ్ థింగ్స్, మంచి విషయాలని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే చివరిగా క్రైస్తవ్యంలో దశమ భాగ ప్రస్తావన అనేది యేసు ప్రభు చెప్పలేదు.
పౌలు కూడా దీని గురించి చెప్పలేదు. కాకపోతే అవసరతలో ఉన్నవారికి ఇవ్వడం అనేది పౌలు అన్ని పత్రికల్లో చెప్పుకుంటూ వచ్చాడు. మరి సేవకులు బ్రతకొద్దా అండి? బ్రతకాలి. ఏ విధంగా? సువార్త ద్వారా బ్రతకాలి. అంటే సువార్త విన్నవాళ్ళు ఇది నీ యొక్క అవసరతను గుర్తించి ప్రేరేపించబడి వాళ్ళు ఇచ్చింది తీసుకోమని పౌలు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి సత్యాన్ని మనం తెలుసుకున్నాం.